అయోధ్యలో అంగరంగ వైభవంగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ, జైశ్రీరాం నినాదాలతో ప్రతిధ్వనించిన భారతావని. ప్రపంచవ్యాప్తంగా ఘనంగా రామోత్సవం. న్యూయార్క్లో ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారం. నవశకానికి ఇది నాంది అన్న ప్రధాని మోదీ, నిర్మాణ కార్మికులపై పూలు జల్లి అభినందన. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరు పరిశీలన, ఆయనతో పాటు మరో ఇద్దరి పేర్లు పరిశీలించిన స్క్రీనింగ్ కమిటీ. రాష్ట్రంలో తొలి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల కొడంగల్లోని కోస్గి పాలిటెక్నిక్ కాలేజీను అప్గ్రేడ్ చేస్తూ ఉత్తర్వులు. 70 కిలోమీటర్ల మేర మెట్రో రైలు విస్తరణ, కొత్త రూట్ మ్యాప్తో ప్రభుత్వానికి నివేదిక. భూ సమస్యలపై కలెక్టర్లతో సమావేశం, ఇతర రాష్ట్రాల్లోని విధానాలపై అధ్యయనానికి ధరణి కమిటీ నిర్ణయం. భారీగా పెరిగిన రామగుండం విద్యుత్ కేంద్ర నిర్మాణ వ్యయం 10,599 కోట్ల నుంచి 14 వేల కోట్లకు పెరిగిన అంచనాలు. ఎమ్మెల్సీలుగా మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్ ఏకగ్రీవ ఎన్నిక, అధికారికంగా ప్రకటించిన ఎన్నికల సంఘం. గణతంత్ర దినోత్సవ పరేడ్లో 3 ఏళ్ల తర్వాత తెలంగాణ శకటం, కుమరం భీం, చాకలి ఐలమ్మ విగ్రహాలతో శకటం రూపకల్పన. రేపు జేఈ మెయిన్ పేపర్ 2 పరీక్ష, సుమారు 1.5 లక్షల మంది పరీక్ష రాసే అవకాశం. తెలంగాణపై ఉపరితల ఆవర్తన ప్రభావం, నేడు రేపు తేలికపాటి వర్షాలు పడే అవకాశం. వేములవాడ రాజన్న దర్శనానికి పోటెత్తిన భక్తులు, సోమవారం ఒక్కరోజే 80,000 మందికి దర్శనం. ఈ నెలాఖరులోగా బదిలీలు పూర్తి చేయాలన్న ఎన్నికల సంఘం, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వానికి ఆదేశాలు. కోటి ఇళ్లకు సౌర విద్యుత్తు, పీఎం సూర్యోదయ యోజనను ప్రారంభించిన ప్రధాని మోదీ. మణిపూర్లో ఆర్టికల్ 355 ప్రతిపక్షాల నేతల భేటీలో వెల్లడించిన ఆ రాష్ట్ర సీఎం. బ్రిటన్ను వణికిస్తున్న ఈషా తుఫాను, స్కాట్లాండ్లో 107 మైళ్ల వేగంతో గాలులు, రోడ్డు, రైలు, వాయు మార్గాల్లో ప్రయాణానికి అంతరాయం. ఆఫ్ఘన్ సరిహద్దుల్లో పాక్ సైన్యం కాల్పులు, 7 ఉగ్రవాదులను హతమార్చినట్లు వెల్లడి. జీ సోనీ విలీన ఒప్పందం రద్దు, నాయకత్వ వివాదం వల్లే నిర్ణయం. ఈ నెల 25 నుంచి ఇంగ్లాండ్తో టీమిండియా టెస్ట్ సిరీస్, వ్యక్తిగత కారణాలతో తొలి 2 టెస్టులకు కోహ్లీ దూరం.